To GS5 TV. మడికట్టు గ్రామంలో మహనీయుల విగ్రహాల ఆవిష్కరణ. ముట్టుకోవడానికి కూడా ఇష్టపడని దేశం నుంచి ప్రపంచమే గర్వించే స్థాయికి ఎదిగిన మహనీయులు doctor BR Ambedkar, doctor Babu Jagjivan Ram. దళితుల అభ్యున్నతి కోసం అహర్నిశలు పోరాడిన మేధావులు, సామాజిక విప్లవకారులు. కేవలం విద్యతోనే సమాజంలోని అసమానతలను రూపుమాపొచ్చు అని రాష్ట్ర అసెంబ్లీ speaker gaddam prasad Kumar అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల పరిధిలో మడికట్టు గ్రామంలో doctor BR Ambedkar, doctor Babu Jagjivan Ram మహనీయుల విగ్రహాలను ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర assembly speaker Gaddam Prasad Kumar, Chevella MLA Kale Yadaiah, Congress party Chevella నియోజకవర్గం ఇన్ఛార్జ్ pamena bheem Bharath, గాయకుడు వక్త renjarla Rajesh లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థికవేత్త, తత్వవేత్త, సామాజిక విప్లవకారుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, కూర్చున్నా తప్పు, నిలుచున్నా తప్పు, గుడిలోకి రానివ్వని రోజులలో తాడిత పీడిత ప్రజలకు ధైర్యాన్నిస్తూ వారి కోసం పుట్టుకొచ్చిన మహాత్ముడు, ప్రపంచ మేధావి, భారతదేశ ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. మరియు దళితుల ఆశాజ్యోతి, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు, పార్లమెంటేరియన్గా చరిత్రలో చిరస్థాయిలో నిలిచిపోయిన నాయకుడు డాక్టర్ babu jagjeevan ram అని అన్నారు. మహనీయుల విగ్రహాలను, ఆ మహనీయుల త్యాగాలను స్మరించుకొని వారి విగ్రహాలను మా గ్రామంలో ఏర్పాటు చేసుకోవాలని తపనతో తంగడిపల్లి మాజీ సర్పంచ్ నేలట నాగేష్, తలారం గ్రామానికి చెందిన రమేష్లు సహృదయంతో వారి సొంత డబ్బులతో మహనీయుల విగ్రహాలను మడికట్టు గ్రామ అంబేద్కర్ యువజన సంఘానికి అందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కాలుష్య పర్యావరణ నియంత్రణ సభ్యులు సత్యనారాయణ రెడ్డి, దళితరత్న అవార్డు గ్రహీత బురాన్ ప్రభాకర్, డిసిసి మాజీ చైర్మన్ వెంకటస్వామి, చేవెళ్ల మండల congres party అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, జిల్లా congres party ఉపాధ్యక్షులు బండారి ఆగిరెడ్డి, పిఎస్సిఎస్ చైర్మన్ దేవర వెంకటరెడ్డి, చేవెళ్ల మాజీ ఉప సర్పంచ్ టేకులపల్లి శ్రీనివాస్ యాదవ్, తంగడపల్లి ఉప సర్పంచ్ జయలలిత బాలరెడ్డి, విగ్రహదాతలు బుర్రా రమేష్, నెలట నాగేష్, అనుష సత్యగౌడ్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు నక్క నరేష్, గోవర్ధన్, నెలట అశోక్, జస్వంత్, గణేష్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
దానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అదంతా పక్కన పెడితే భీంభరత్ అన్న ఫోన్ చేసి, రాజేష్ ఇట్లా మా ఏరియాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడుతున్నాం, దయచేసి నువ్వు రావాలని చెప్పి చెప్పగానే నేను సమస్యలో ఉన్నప్పుడు ఈ చేవెళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు నన్ను గుండెలో పెట్టుకొని చూసుకున్నారు కాబట్టి నేను ఇచ్చిన మాట ప్రకారం నేను సమస్యలో ఉన్నప్పుడు ఎవరైతే నా కోసం నిలబడతారో వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను నిలబడతానన్న మాట నిరూపించుకోవడం కోసమే డిసెంబర్ 9న వదిలేసినటువంటి మైకుని తిరిగి మళ్ళీ ఈ రోజు నేను పట్టుకున్నా.